ప్రముఖ ఛానల్ జీ తెలుగులో ప్రసారమవుతున్న జగద్ధాత్రి సీరియల్లో హీరోయిన్గా ఎంతో మంది అభిమానాన్ని సంపాదించుకున్న నటి దీప్తి మన్నే. అయితే ఈ నవంబర్ సెవెంత్న దీప్తి మన్నే పెళ్లి చేసుకుంటున్నారు. రీసెంట్గానే తనకి కాబోయే భర్తని సోషల్ మీడియా వేదికగా తన అభిమానులకి పరిచయం చేసింది దీప్తి. అబ్బాయి పేరు రోహన్ రెడ్డి. గత నాలుగు రోజులుగా దీప్తి పెళ్లి సందడి అంగరంగ వైభవంగా జరుగుతోంది. మెహందీ, హల్దీ, పెళ్లి కూతురు ఈవెంట్స్తో పాటు నిన్న నైట్ సంగీత్ ఈవెంట్ని కూడా చాలా ఘనంగా నిర్వహించారు. ఈ ఈవెంట్స్లో దీప్తి ఫ్రెండ్స్ అయిన పలువురు బుల్లితెర సెలబ్రిటీస్ కూడా సందడి చేశారు. ఆ ఫొటోస్ అన్ని బయటకు వచ్చాయి. ఈ రోజు ఉదయం దీప్తి పెళ్లి వైభవంగా జరుగుతోంది. పెళ్లి కూతురుగా దీప్తి అందంగా ముస్తాబయి మండపానికి దగ్గరకు వస్తున్న కొన్ని బ్యూటిఫుల్ ఫస్ట్ ఫొటోస్ బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్లో ఆమె తన లుక్తో ఫిదా చేస్తున్నారు. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ చూసిన నెటిజన్లు దీప్తి మన్నేకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.